ఎట్లనే మన కాస్తిక్ ఏం సీడ్స్ వేస్తున్నావు? ఇది ఈ మ్యాంగో చెట్టుని ఈ డ్రమ్లో పెట్టాలనుకుంటున్నాను.
Hello, welcome to Lakshitha Aastik vlogs. నేను మీ సర్లని. ఈరోజు వీడియో వచ్చి డైలీ వ్లాగ్ స్టార్ట్ అయిపోయింది, చూసేసేయండి.
సున్నుండలు చేస్తున్నాను, నేతి సున్నుండలు. ఆస్తికి చాలా ఇష్టము సున్నుండలు అంటే. అయితే ఆస్తికే కాదు, మా ఆయనకు కూడా చాలా ఇష్టము. వాళ్ళ కోసం ఇప్పుడు సున్నుండలు చేస్తున్నాను. లక్షిత కూడా తింటుంది, కాకపోతే ఆమె కాజు బర్ఫీ అంటే పిచ్చి ఇష్టం ఆమెకి. ఆమె కోసం కాజు బర్ఫీ చేస్తున్నాను. ఇంకా ఇది కొంచెం చల్లగైన తర్వాత ప్రాసెస్ చూపిస్తాను మీకు, ఇది ఎట్లా చేయాలి అనేది.
కాజు బర్ఫీ లక్షితకి చాలా ఇష్టం అని చెప్పిన కదా, చాలా అంటే చాలా ఫేవరెట్ స్వీట్ ఆమెది కాజు బర్ఫీ. అయితే ఆమె కోసం చేయడానికి నేను ఒకసారి ట్రై చేసిన, పర్ఫెక్ట్గా వచ్చింది. మళ్ళీ ఒకసారి చేయమని అడిగితే చేసినాను. ఆమె స్కూల్కి వెళ్ళింది లక్షిత, వచ్చే వరకు సర్ప్రైజ్ ఇద్దామని. నెక్స్ట్ సున్నుండల ప్రాసెస్ ఎట్లా అనేది నేను చూపిస్తున్నాను. సున్నుండలు చాలా హెల్దీ ఫుడ్, స్వీట్ ఫుడ్ ఏదైనా అనొచ్చు. చాలా అంటే చాలా హెల్దీ, పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ అందరికీ ఎవరైనా తినొచ్చు. అయితే అది ఎట్లా చేయాలనేది నేను ప్రాసెస్ చూపిస్తున్నాను. నేను ఫస్ట్ పొట్టు మినపప్పు బాగా డ్రై ఫ్రై చేసి పెట్టిన, డ్రై రోస్ట్ చేసినాను. చేసి చల్లారిన తర్వాత ఇదో చూడండి ఇట్లా చేయాలి, చల్లారాల. అయితే నేను సీక్రెట్ ఏంటంటే సున్నుండలు చేసేటప్పుడు టిప్ అది చాలా బాగా పనిచేస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. నేను మీ పొట్టు మినపప్పు ఫ్రై చేసేటప్పుడు ఒక స్పూన్ అంత దొడ్డు బియ్యం ఉంటాయి కదా, రేషన్ బియ్యము, అవి ఒక స్పూన్ అంతా ఏదైతే మనం పొట్టు మినపప్పు ఫ్రై చేస్తామో అందులో ఈ ఒక స్పూన్ అన్ని బియ్యం కూడా వేసి మంచిగా ఫ్రై చేయాలి. డ్రై రోస్ట్ మంచిగా చేసుకోవాలి, మాడనీయకుండా. తర్వాత అది చల్లారిన తర్వాత మిక్సీకి పట్టాలి. ఏదైతే ఉందో పొట్టు మినపప్పు అది ఇట్లా మెత్తగా మిక్సీ పట్టుకుంటే సున్నుండలు చాలా బాగా వస్తాయి.
అయితే ఇంకొక ట్రిప్ వేసినాను, చూస్తాను మధ్యలో మధ్యలో ఎట్లా వచ్చింది పిండి అనేది. మరీ గరుకు గరుకు కాకుండా రవ్వ రవ్వలాగా రావాలి. తినేటప్పుడు కూడా క్రంచీ క్రంచీ ఉంటుంది. మరీ దొడ్డు కాకుండా సన్న రవ్వలాగా పట్టాలి. సున్నుండలు కట్టేటప్పుడు కూడా కట్టడానికి రావాలి లడ్డూలు, అట్లా పట్టాలి పిండి. నేను పర్ఫెక్ట్గా పట్టినాను. పర్ఫెక్ట్గా వచ్చింది పిండి. ఇంకా అది ఒక గిన్నెలోకి తీసుకుందాము. సున్నుండల ప్రాసెస్ చాలా ఈజీ, ఒక హాఫ్ అన్ అవర్లో చేయొచ్చు క్వాంటిటీని బట్టి. నేనైతే పావు కేజీ పొట్టు మినపప్పుకి బెల్లం కూడా అంతకంటే కొంచెం తక్కువనే తీసుకున్నాను. నెయ్యి ఒక 3-4 స్పూన్స్ పడుతుంది అంతే, ఎక్కువ కావాలనుకుంటే కూడా వేయొచ్చు. లడ్డు కట్టడానికి రావాలి అంతే. పర్ఫెక్ట్గా నేనైతే పిండి మిక్సీలో వేసుకున్నాను, గ్రైండ్ చేసుకున్నా. చూడండి పర్ఫెక్ట్గా వచ్చింది. దీంట్లో మనం ఇప్పుడు ఏం చేద్దామంటే బెల్లం చూడండి నేను ఎంత వేస్తున్నానో అది హాఫ్ కేజీ బెల్లము. హాఫ్ కేజీలో కొద్దిగానే తీసుకుంటా పావు కేజీ పిండికి. ఇది మెత్తగా ఉంటుంది బెల్లము, ఈజీగా కట్ అవుతుంది. చాకుతో నేను కట్ చేసినాను బెల్లంని సన్నగా, పిండిలో మిక్స్ చేయడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పి. ఎవరైతే నా వీడియో చూస్తున్నారో ఎండింగ్ వరకు చూడండి, అర్థమవుతుంది. ఈ లడ్డూలు చేయడానికి మనకి ఎక్కువ డబ్బులు కూడా ఖర్చు కావు. పొట్టు మినప్పప్పు పావు కేజీ ఎంత ఉంటుంది, తక్కువనే ఉంటుంది కదా. బెల్లం కూడా మన ఇంట్లోనే ఉంటుంది బెల్లము, నెయ్యి కూడా మన ఇంట్లోనే ఉంటుంది కాబట్టి ఈజీగా చేసేసుకోవచ్చు. బెల్లం మంచిగా స్మాష్ చేయాలి పిండిలో. చేసిన తర్వాత నెయ్యి వేయాలి. నెయ్యి కూడా నేను కొంచెమే వేస్తున్నాను, మరీ ఎక్కువ కాకుండా. ఇష్టంగా తినే వాళ్ళకు, నెయ్యి ఇష్టం అయ్యే వాళ్ళకు కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. మంచిగా మిక్స్ చేయాలి, లడ్డు కట్టడానికి రావాలన్నమాట. అట్లా మిక్స్ చేయాలి. ఎక్కడ బెల్లం చిన్న చిన్న ముక్కలు కూడా ఉండొద్దు పిండిలో. స్మాష్ చేయాలి బెల్లంని మంచిగా కలుపుతూ. ఎంత మంచిగా కలిపితే లడ్డు అంత మంచిగా కట్టడానికి వస్తుంది.
పిల్లలకి చేసి పెట్టండి, చాలా బలము. పిల్లలు ఎందుకంటే స్కూల్కి వెళ్తారు, కాళ్ళు నొప్పి పుడుతుంది, వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు కదా, కాళ్ళు నొప్పి బాడీ పెయిన్స్ అంటూ ఉంటారు. వాళ్ళ కోసం మనం కొంచెం కష్టపడి ఇట్లా చేసి పెడితే వాళ్ళకి బలమే, మనకు కూడా హ్యాపీ ఉంటుంది కదా పిల్లలు హెల్తీగా ఉంటేనే. కొంచెం కష్టపడితే ఏమవుతుంది పిల్లల కోసము. చెయ్యండి, ట్రై చేయండి మీరు కూడా ఇట్లా. మోకాళ్ళు జాయింట్స్ గుజ్జు వస్తుంది పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ. మనం ఇంట్లో ఉండి ఏం చేస్తాం, వాళ్ళ కోసం కొంచెం పని ఎక్కువ చేయలేమా? ఇట్లా చేసి పెట్టండి పిల్లలకి. ఎంత ఈజీగా వస్తుంది చూడండి లడ్డు కట్టడం, నేను క్లియర్గా చూపిస్తున్నాను. లడ్డు పిండి తీసుకొని ఇట్లా ఒత్తుకుంటూ లెఫ్ట్ హ్యాండ్ తోటి ఇట్లా చేస్తూ ఉంటే రౌండ్గా వస్తుంది లడ్డు. కొంచెం పిండితో ట్రై చేయండి, ఎంత ఈజీయో.
పావు కిలో మినపప్పుకి ఎన్ని వచ్చిందో, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12.
ఏ పనైనా చేస్తేనే ఈజీ అనిపిస్తుంది, రాదు అంటే అది రాజా పని అంటారు కదా, రాదన్న పని రాజా పని అంటారు కదా. తప్పించుకోవద్దు పనికి, ఎప్పుడు మనం కష్టపడితేనే ఏదైనా ఈజీగా వస్తుంది పని. చూడండి కాజు బర్ఫీ అడిగింది కదా మా లక్షిత, మా లక్షిత కోసం కాజు బర్ఫీ చేసినాను. కాజు బర్ఫీకి కూడా ఏంది, ఒక మిల్క్ పౌడర్ ప్యాకెట్ 10 రూపీస్ ఉంటుంది. కాజు కొద్దిగా ఒక చిన్న బౌల్ అన్ని కాజు తీసుకున్నా, కొంచెం చక్కెర ఒక 2-3 స్పూన్స్ చక్కెర, ఎందుకంటే స్వీట్ ఎక్కువ తినది, ఇష్టం ఉండదు ఆమెకి. పేస్ట్ చేయాలి కాజుని, మిల్క్ పౌడర్ వేసి మంచిగా మిక్స్ చేసి చేసి ఇచ్చేయాలి. సరే మరి వీడియో కనుక నచ్చినట్టయితే like and share and subscribe చేయండి.